అనిల్ కిషోర్ కుమార్ కొత్తట. రైతుల గారికి 6,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు రైతు భరోసా కింద. ఆయన చేసే పథకాలన్నీ బాగున్నాయి. రాష్ట్ర దేశం కూడా ఇలా నెంబర్ 1 స్థానంలో ఉంది. ఉండి కొద్ది ఇంకా అభివృద్ధి పనులు చేస్తారు. జాతీయ రహదారులు తీసుకొస్తున్నారు. ఆర్టికల్ 375 కూడా రద్దు చేసి కాశ్మీర్లో అల్లరి లేకుండా చేశారు. ఆయన పథకాల వల్ల దేశం ముందుకు దూసుకెళ్తుంది. ఆయన ఇంకా రైతులకు మేలు చేస్తారు. ఇంకా ముందు ముందు వాళ్ళ అయోధ్య రామ మందిరం నిర్మించారు. ఇవాళ రాష్ట్రంలో ఇప్పుడు దేశంలో కూడా ఆయన పథకాలు ఇంకా మళ్ళీ వస్తే కనుక ఇంకా అభివృద్ధి జరుగుద్దని మేము కోరుకుంటున్నాం. పల్లెటూరులో కూడా కంపల్సరీగా మోడీ గారి నిధులతోటి ప్రతి రోడ్లు సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు కానీ జాతీయ రహదారులు కానీ వస్తున్నాయి. ఆయన మళ్ళీ రావాలి, ఇంకా అభివృద్ధి జరగాలి. ఆయన పేరు చెప్పుకుని పెట్టుకుంటున్నారు అంతే తప్ప ఇంకేం కాదండి. ఆయన 4 రూపాయలు ఇస్తుంటే ఇలా 2 రూపాయలు కలిపి వాళ్ళ పథకం అని చెప్పుకుంటున్నారు అంతే తప్ప ఇంకేం కాదు. నరేంద్ర మోడీ గారు మళ్ళీ మళ్ళీ రావాలి.
కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.